హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. నేనైతే ఈరోజు అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. ఇక్కడ మేమంతా కలిసి కార్తీక మాస వనభోజనాలకైతే వెళ్తున్నాము. స్వామివారికి పిండి దీపాలంటే ఇష్టం కదా, పిండి దీపాలు ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడైతే మా వదిన గారు వనభోజనానికి వంటలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సరే, కట్ చేసేయండి అన్న. సాంబారు, రసం, తాలింపు అయితే ఇంట్లో చేసుకున్నాము. మిగతా తెల్లన్నము, పులిహోర, తీపన్నం అక్కడైతే చేసుకుంటాము. అంటే మేము ఎక్కడ వనభోజనాలకు వెళ్తున్నామో అక్కడైతే చేసుకుంటాము. అందుకు కావాల్సిన మెటీరియల్, పూజా సామాగ్రి అన్నీ అయితే తీసుకొని తలా ఒకటి నెత్తిన పెట్టుకొని అయితే వెళ్తున్నాము. మేము ప్రస్తుతానికి ఇంతమందే బయలుదేరాం, కానీ ఇంకా చాలామంది అయితే వస్తారు. నేను చేయి పట్టుకోకుండా నెత్తి మీద దబరా పెట్టుకోపోతా అంటే మా వాళ్ళంతా కామెంట్ చేస్తూ ఉండారు నన్ను. నేను గుడి వరకు ఇలాగే పోతాననేసి అయితే ఛాలెంజ్ చేశాను. ఎందుకంటే నాకు అట్లా పెట్టుకోపోవడం అలవాటు, నాకేం ఇబ్బందిగా అనిపించదు అస్సలు. మా ఊరికి కొంచెం దూరంలోనే ఒక
ఫైనల్గా మేమైతే ఇంకా వనభోజనాలు చేసే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ విరూపాక్ష దేవాలయము పక్కనే లింగాకార ప్రతిష్ఠ కూడా జరిగింది, చూపిస్తాను. అటు సైడ్ అయితే ఉంది. ఉసిరి చెట్టు కూడా ఉందండి. ఇక్కడ 100 మంది వచ్చినా అన్ని వండుకొని తినడానికి అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయి. చూడండి, వంటలు అయితే వండుతా ఉన్నారు కట్టెల పొయ్యి మీద. వీళ్ళంతా హెల్పర్స్, నేను వీడియోగ్రాఫర్. నువ్వు మామ? మా భీమమ్మ కూడా వనభోజనాలకే వచ్చిండేది కదా. అదన్నమాట. పిల్లకాయలంతా వచ్చారు నెల్లికాయల కోసము. ఏం కాయలు కోసుకుంటారా? ఏం చేస్తారంతా? తినేస్తారా? నాకు ఇస్తారా? చేస్తున్నారక్క ఇప్పుడు?
వంట చేస్తున్నాం.
అదే ఏం వంట?
వైట్ రైస్, లెమన్ రైస్ చేస్తున్నాం.
హాయ్ రితు. కొత్తగా ఎంటర్ అయిండే క్యారెక్టర్. అక్క? కడిగేయి. మర్చిపోయినవన్నీ ఎత్తుకొస్తున్నది మళ్ళీ వదిన గారు. కావాలా. ఉసిరి చెట్టు కింద పూజా సామాగ్రి. లచ్చిందేవక్క, కాంతక్క వస్తున్నారు. ఏం కా, బాగుండవా? బాగుండనుక. వనభోజనాల్లో ఎంటర్ అయిపోతుంది నువ్వు.
ఎంటర్ అయిపోతుంది. నాకు ఇష్టము అన్ని చేసుకోవాలా, ఇట్లా రావాలా అని. ఏడా?
మేము వనభోజనాలకు వచ్చామని చెప్పాను కదండి. ఇక్కడ శివయ్య కూడా ఉన్నాడు అని చెప్పాను కదా. కాశీ నుంచి తెచ్చిన కాశీ విశ్వేశ్వరుడు అన్నమాట. ఈ స్వామివారి రూపాన్ని కూడా కాశీ నుంచి అయితే తీసుకొచ్చి ఇక్కడ నూతనంగా ప్రతిష్ఠ చేశారు. ఇంకా బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా మనమైతే మనమే అభిషేకం అయితే చేసుకోపోవచ్చు. ఇది ఇక్కడ స్పెషల్. మంచి వాతావరణంలో అయితే ఉంటుంది. మీరైతే చూసుకోవచ్చు, మా వాళ్ళు ఎంత వంటలు చేస్తూ ఉన్నారు. అంతే కదా తాత? బయట నుంచి కూడా ఎవరిని వచ్చి చేసుకోపోవచ్చు కదా అభిషేకమా?
ఇంకా లేదు, ఇంకా 2 నాళ్ళు నుంచి మళ్ళీ ఆడ గుడి కడతాము, ఆ గుడిలో పెట్టాలి.
ఏడా? ఆ పక్కన
ఈ గోడ తీసేసి ఈ పక్క ఒక దేవుడిని ఆ పక్క ఒక దేవుడిని పెడతాం. సంక్రాంతి పని ఇట్లా ఉంటే ఇట్లా అంతా పెట్టాలి కదమ్మా దేవుడి ముందర. ఇప్పుడు చూడు కుక్కలేదు.
స్వామివారికి పొద్దున్నే అభిషేకం అయితే జరిగింది. ఆ నీళ్ళు అయితే అందరి నెత్తిన చల్లుతా ఉండాడు తాత. స్వామివారు అయితే అభిషేకం చేసేసి వెళ్ళిపోయినాడు. నేను పంచామృతానికి రెడీ చేస్తా ఉన్నాను. ఎందుకంటే పంచామృతం అంటే నాకు చాలా ఇష్టము. మనం ఈ కష్టపడితేనే కొంచెం ఎక్కువ ఇస్తారేమో అని. గీతత్త ఏం చేస్తా ఉండవా?
పాయసానికి
యాలక్కాయలు కొడతా. చంద్ర పూలు కడతా ఉంది. లక్ష్మీదేవక్క ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు ఏంటికి లక్ష్మీదేవక్క? లెమన్ రైస్కి. అంటే ఇప్పుడు మా కార్తీక ఇదేం వనభోజనాలకి మినిస్టర్ అన్నమాట. మెయింటెనెన్స్ అంతా మా వదిన గారిదే. ఎంత కష్టపడింది తెలుసా, పొద్దుటి నుంచే సాంబార్ అన్నీ చేసి చాలా కష్టపడింది. ఆమె మినిస్టరు. ఇంకా అనిత అయితే బోండాలు చేస్తా ఉంది, బజ్జీ కోసం కలుపుతా ఉంది. వినిపిస్తుంది బజ్జీల మాస్టర్ ఆమె. ఇంకా ఆడిద్దరు వంట మాస్టర్లు ఆడైతే విపరీతంగా కష్టపడతా ఉండారు, మా పిన్ని మా అక్క. అన్నం అయితే చేస్తా ఉండారు వాళ్ళిద్దరు.
ప్యాకెట్లు కావాలని ప్యాకెట్లు ఎత్తేసుకొని వచ్చేసింటే కూడా వాళ్ళు. మా ఇంట్లో అయింటే ఏమైపోయిందా?
సర్లే నాన్న, కట్ చేసేసి కష్టపడి అన్నం చేసిందే వాళ్ళు వీళ్ళు అనమాట. ఇప్పుడు వచ్చి పులిహోర కలుపుతాండేది మా మునిరత్నం. ఇంకా చంద్ర బజ్జీ వేస్తా ఉంది. మిన్ను కూడా కష్టపడి రీత్ రీతు
కావాల్సిన క్రెడిట్ అంతా మిన్నుకి వెళ్ళిపోవాలి.
మిన్నుకి వెళ్ళిపోతా ఉంది. ఇంకేమేం చేస్తున్నారో చూద్దాం. ఇంకా ఏం చేస్తివా?
నేను ఎర్రగడ్డలు కట్ చేసి, పచ్చిమిరపకాయలు కట్ చేసి, ఇది లెమన్ రైస్ కలిపి వస్తా ఉండా.
చూస్తాండవా? ఫోన్ చూస్తాండవా? లెమన్ పిండుతువా? ఏం బెసేస్తాండవా పద్మ? బియ్యం సరిగింది, బెల్లం కొట్టింది, అంతా నువ్వేనా? నువ్వు నిరేష? గీతత్త నువ్వా? గీతత్త పాపం కొట్టింది. మెయింటైన్ అంతా మెయింటెనెన్స్ చేస్తా ఉండేది మా వదిన గారు. పెద్ద మనిషి కదా, అందుకు మెయింటెనెన్స్. ఎట్లా సక్సెస్ఫుల్, గ్రాండ్ సక్సెస్ కావాలా ఈ వనభోజనాల కార్యక్రమం. మంచి ప్లానింగ్తో రావాలా నెక్స్ట్ ఇయర్. ఓకే. ఈమేమో ఒంటరిగా కూర్చొని కోసింది కోసిందే. పెద్దమ్మ బాగుండవా? మా పెద్దమ్మ టవల్ లేకుండా మాత్రం ఒక రోజు కూడా ఉండేలే. యాల పెద్దమ్మ, పెద్దమ్మ టవల్ లేకుండా ఎలా ఉండేలే ఒక దినం కూడా? టవల్ ఖచ్చితంగా ఉండాల.
నీళ్ళు కడతాండారు, వస్తారు. ఫోన్ కూడా లేదే నా దగ్గర.
పిల్లోళ్ళంతా పోయి ఆకులు కోసుకొచ్చి లెక్క పెడుతున్నారు. ఎవరు నాయన ఆకులు కోసుకొచ్చిందే? మీరేనా? ఇది చూడండి రా, ఎవరు కోసుకొస్తారా? ఇప్పుడైతే మా మినిస్టర్ శకుంతలక్క ఇద్దరు కలిసి నామాలు అయితే పెడతా ఉండారు అందరికీను. విభూది బొట్లు. మినిస్టర్, కార్తీక మాస వనభోజనాలకు మినిస్టర్ ఈమె. వదిన. అది చూడండి.
అయ్యో.
కొంతమంది పెట్టుకోండారు, కొంతమంది అదో ఆడ పెట్టుకోండే వాళ్ళు ఆడ ఉండారు. ఈమె కూడా పెట్టుకుంది. ఇటు తిరిగప్పా.
మాసంలో శివ కేశవుల్ని ఇద్దరినీ పూజించాలి. శివాయ విష్ణు, విష్ణువాయ శివ, శివరూపాయ విష్ణు, విష్ణు రూపాయ శివ. అంతే. మధ్యలో కుంకుమ పెట్టాల. రా. కొంచెం లాంగ్ పెట్టించుకో. ఏమో అందరికి చాక్లెట్. వనభోజనానికి చాక్లెట్లు అని చెప్పు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి.
ఊరు ముందే పుట్టినావు.
గంధమేంటికే పని కుంకుమ ఉంది.
ఏదో ఒకటి.
బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయింది. ఏమక్క వేస్తుండవు పాయసంలోకి? నెయ్యి వేస్తుండవా? బాగుందక్క స్మెల్. ఇంకేటి వరకు వచ్చినాయి భోజనాలు?
వచ్చేసినాయి లాస్ట్ వరకు.
వైట్ రైస్ అయితే అయిపోయినట్లేనా? ఉసిరి చెట్టు కిందకైతే వచ్చేసాము. మా వదిన గారు అయితే పూజకి రెడీ చేశారు. ఏం చేస్తా ఉన్నారు వదిన గారు?
తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణకి కార్తీక దామోదరునికి పెళ్ళి. ఉసిరి చెట్టు కింద అట్లా వనభోజనం చేస్తున్నాం.
ఇలా అందరూ కలిసి తలా ఓ పని చేసుకుంటూ వంటలు అయితే ప్రారంభించారండి. ఇంట్లో సాంబారు, రసము, తాలింపు అయితే చేసుకొని వచ్చారు. ఇక్కడైతే తీపన్నము, పులిహోర, తెల్లన్నము అయితే చేస్తున్నారు. ఇంకో పక్కన విరూపాక్షమ్మ దేవాలయంలో మంగళహారతి అయితే ఇస్తున్నారు తాత, అందరూ తీసుకుంటున్నారు. ఇంకో పక్కనైతే మా వదిన, అంటే మా చెప్పాను కదా మినిస్టర్ అనేసి, మెయింటెనెన్స్ అంతా మా పద్మారాణి వదినదే అన్నమాట. అక్కడైతే పూజలు చేస్తూ ఉంది ఉసిరి చెట్టు కింద. తనైతే శివపురాణం చదువుతుంది. అదొక లాంగ్ వీడియోగా కూడా అప్లోడ్ చేశాను మన ఛానల్లో, చూడండి. అంటే ఒక అధ్యాయం 30 రోజులకు గాను ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అధ్యాయము, అలా అయితే ఒక్క రోజుదైతే నేను అప్లోడ్ చేశాను, చూడండి. ఉసిరి చెట్టు కిందను ఇంకాను శివాలయంలో అంటే శివుడిని ప్రతిష్ఠ చేశారు కదండి, కాశీ విశ్వేశ్వరుణ్ణి. అక్కడైతే వచ్చి పూజలు అయితే చేసింది.
తను పూజలు మంత్రాలు చాలా
చాలా బాగా అయితే చదువుతుంది, చాలా బాగా చెప్తుంది. ఇంట్లో కూడా అంతే చక్కగా పూజ చేస్తుంది. అందుకే తననైతే పంతులమ్మగా వదిలేసాము. శుభ్రంగా ఉసిరి చెట్టుకి పెళ్లి చేసి ఇంకా కాశీ విశ్వేశ్వరునికి ఆ వెలకే అభిషేకం అయితే చేసి వెళ్ళిపోయాడు స్వామి. అందుకోసం ఊరిగా నైవేద్యం పెట్టి, అంటే మేము అక్కడ చేసిన పదార్థాలు కొన్ని నైవేద్యంగా పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. కార్తీక మాసంలో వనభోజనాలు అనేది చాలా ముఖ్యము, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన సాంప్రదాయం, మన సాంప్రదాయం.
విభూది ఎత్తుకో ఏ పిల్లలారా, విభూది ఆడవరా ఎత్తుకురాపో. చంద్ర, విభూది ఎత్తుకురాపో. అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం నమ శివాయ నమః. ఇది విభూది కాదా?
వద్దురా పెట్టేసిరా వద్దు.
మహా ఓం మహేశ్వరాయ నమ. ఓం పినాకిన్యే నమ. ఓం శశిరాకాయ నమ. ఓం మహాదేవాయ నమ. ఓం నమస్తే నమస్తే నమస్తే. ఏ
అవును.
ఏమన్నం కావాలా? అయిపోయింది కదా. ఇందా కర్పూరమా.
ఒక సైడు పూజలు జరుగుతూ ఉంటే ఇంకో సైడ్ కొంతమంది కష్టపడతా ఉండారు, ఇంకొంతమంది అంతా కలిసి బాతాకాని అయితే కొడతా ఉండారు.
అది.
మొక్కు అక్క. మొక్కు. ఏ మొక్కు. ఆ ఏడు సమయం ఉన్నాడు ఆడ. ఆయన ఏం మంత్రాలు చదివేదిలే. అట్లే మొక్కు అంటే ఆరిపోతుంది ఇంకా. చాలు. మళ్ళా అట్లే ఓం నమః శివాయ అయిపోయి.
ఇక్కడ మా గీతత్త, శకుంతలక్క అంతా అయితే లెమన్ రైస్ కలుపుతున్నారండి. తెల్లన్నము లెమన్ రైస్ అన్నమాట. ఇంకా తీపన్నం కూడా చేసేసారు. ఇంకా తెల్లన్నం మాత్రం పక్కన ఉడుకుతోంది. అది అయిపోతే ఇంకా అన్నీ తీసుకొని వచ్చేస్తారు. చంద్ర అయితే చూపిస్తా ఉంది, బజ్జీలు, బెల్లం పాయసం అంతా నేనే చేశాను అని. బజ్జీలు అయితే చంద్రానే చేసింది. పద్మ మాత్రం ఒక పని కూడా చేయలేదు, మాటల్లోనే కాలక్షేపం వేసేసింది అనమాట. ఇంకా బజ్జీలు, తీపన్నము రెడీగా ఉన్నాయి. ఇంక పులిహోర కూడా కలుపుతా ఉండారు. వైట్ రైస్ కంప్లీట్ అయిందంటే ఉసిరి చెట్టు కిందకైతే తీసుకొని వచ్చేసేది. ఇంకా మా పద్మారాణి వదినైతే శివపురాణం చదివిందండి ఉసిరి చెట్టు కింద. ఇంకా వీళ్ళంతా వంటలు చేస్తా ఉంటే నేను వీడియోలు అయితే తీసుకుంటున్నాను. ఇంక తనైతే అంటే మంత్రం చదివింది, పూజ చేసింది, పురాణం చదివింది, అంతా చేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిగా అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంక వాళ్ళు మేము పొద్దున్న చేసుకొచ్చిన వంటలు అయితే ఇక్కడ ఉసిరి చెట్టు కిందే పెట్టారు. ఏంటది అంటే సాంబారు, అన్నము, దాంతోపాటు, కాదు కాదండి, సాంబారు, రసము, తాలింపు. ఇక్కడ పెద్ద ముత్తైదువులు ఇద్దరు <laughs> పెద్ద మనుషులు చేతికైతే పసుపు రాసుకుంటున్నారు. చిన్న బిడ్డలు గుడి వెనకాల వచ్చి దాంకో ఉండారు. నేను నీళ్ళ కోసం వెళ్ళైతే చూసి వీడియో తీసుకున్నాను. మన సాంప్రదాయం కదండి, అది అలా వచ్చేస్తుంది అంతే. పెట్టుకోవాలనిపిస్తే అందరూ ముందరే పెట్టుకోండా అని చెప్పేసి అయితే అదేం తప్పు కాదు అని చెప్పి వచ్చేసానండి. మీరు చూసారు కదా ఎంత బాగుందో ప్లేస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది ప్లేసు. ఇంకా భోజనాలు అయితే అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. తీసుకొచ్చేసారండి, ఉసిరి చెట్టు కింద తీసుకొని వచ్చి పెట్టి వన భోజనాలు అయితే చేస్తున్నారు. వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి.
అందరూ అడ్డం నిలబడుకుందా, ఎవరు వడ్డించే వాళ్ళు మాత్రం నిలబడుకోండి.
బాగుండారమ్మా? బాగుండారన్నా?
ఏం కింద కూర్చొని తింటున్నారు అని అనుకోవద్దండి. ఉసిరి చెట్టు నీడలోనే తినల్లా అని ఇక్కడైతే తింటున్నారు. ఆ పక్కంతా అయితే సిమెంట్ వేసినారు. 100 మంది కూడా కూర్చొని తినొచ్చు. కాకపోతే ఉసిరి చెట్టు నీడలోనే తినాలి అని అయితే ఇక్కడ అందరూ కూర్చొని అయితే మట్టి నేలైనా సరే తింటున్నారు. మనకు ఆరోగ్యానికి మంచిది. మనము
ఎలా వీడియో కావాలా? ఒకటి
రూల్ ఉంటే అలాగే పాటించాలి. ఉసిరి చెట్టు కిందే తినాలి కాబట్టి ఉత్త నేలలోనే
ఇట్లా కాదు, ఏమేమి చేయండి చెప్పేకి.
చూడు కంతక్క, చూడు ఇప్పుడే పద్మ, బిన్నే తినేసేయి ఇప్పుడే నువ్వు. తంబి?
ఒక్కడే, ఒక్కడే అక్క.
మీ గుంపు ఎంత? మీ గుంపు అదే కదా?
గుంపంతా వస్తాంది.
వస్తా. ఎట్లుంది బజ్జీ? వేణు, నువ్వెత్తు తలకాయ, పర్వాలేదు. మధ్యలో ఉండే స్వామి ఎత్తడు అనుకుంటున్నా. స్వామి ఎత్తేలదు. బాయ్.
Bye bye.
Bye bye.
<laughs> కంతక్క బాయ్.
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 రాక నువ్వు బాయ్.
బాయ్. Bye bye.
చేస్తారు మీరు ఎట్లా?
వీడియో తీసుకుంటాను.
ఇప్పుడు వెనుకొచ్చిన వాళ్ళకు అది లేదు, ఇది లేదు అని చెప్పకుండా కుదరదా?
ఏదా, ఏదా భీమ్ తాత, ఇట్లా తిరుగు భీమ్ తాత. భీమ్ తాత. ఇటు తిరుగు. రామ్మా. వద్దు కాబట్టి ఎత్తుకొని ఉండు. వద్దే. చూడు ఇప్పుడే.
ఓయ్. అయ్యో.
<laughs>
ఇలా చాలా ఆనందంగా మా వనభోజనాల కార్యక్రమం అయితే పూర్తయిందండి. మళ్ళీ తలా ఒక్కొక్కటైతే చేతిలో పట్టుకొని బయలుదేరి ఇండ్లకైతే వస్తున్నాము. అలాగే మా తమ్ముడైతే నన్ను మా ఊరికి తోడుకొని వచ్చి వదిలేశాడనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.
పెన్లు, బాటిల్ ఇచ్చింది.
అంబ్రెల్లా కూడా ఇచ్చిందా? అంబ్రెల్లా కూడా ఇచ్చింది చెప్పు.
అంబ్రెల్లా కూడా ఇచ్చింది.
Thank you.
Please like చేయండి.
నీకు ఇచ్చిన దానికి లైక్ చేయమంటావా?